దేవతల స్ఫురజ్వలాక్షము దేదీప్యమానమగు తేజముని ముచ్చుకుని మేధురాకారమగు నిర్మంతి ఓయన సుకుమార సుందర సుగతి రూపము దాల్చి శస్త్రాస్త్ర ప్రకరాల జడివాన కురిపించి మహిషుని సైన్యంబు అంతమొందించి చిందులు త్రొక్కుతూ చిందర దునియున్న చిగురాసురుని శిరము చితముగా వించి చామరోధగ్రులను చెండాడి ఛేదించి భాస్కలాద్యసురుల ప్రాణముల్ త్రెంచి చక్షురాతామ్రుల ముగ్గును గొనరించి అసదృశ తేజో మయాకారమగుచుని వసిలోము మొదలగు అసురుల సువుల దృంచి అటుపైన అందకుని అంతమొందించి క్రోధాగ్ని గాత్రివై భీకరాకారోగ్ర రక్త త్రినేత్రివై ఒక్క ఉదుటున రోసి మహిషుని పడద్రోసి వాని గలమును నీదు పాదంబుతో త్రొక్కి శూలంబు కీల్బూని వాని వక్షము చీల్చగా అదిగని నిర్జరులు అమితముగ నిన్ను పొగడ సుందర సుమాలతో బృందారకులు నిన్ను భక్తి భావంబుతో బహు విధంబుల గొల్వ వారి మురలాలించి విశ్వ కళ్యాణము వరములు ప్రసాదించి అంతర్హితిమైతివాకాశ మార్గాన అనుపమిత ప్రత్యగ్ర విద్యోత మానోగ్ర తేజాన్వితే. జనని సమస్త నక్షత్ర పుష్పాయితే. ఆదిత్య సోమయమ వరుణ కుబేరుల అధికారములు తాము ఆయత్తపరచుకుని త్రిదశుల నెల్లరను పదవీచు తలవేసి బలమదోన్మత్తులై స్వేచ్ఛా విహారులై చరించుచున్నట్టి శుంభ నిశుంభుల నిర్జింపగా నెంచి నీవు దీక్ష వహించి శుంభసేనాధ్యక్షు ధూమ్రాక్షుని వధించి గలసీమలోన కపాలములు ధరించి కటిభాగమున దీప్య కీలమును భూని అనుపమోగ్రాకృతి ఆగ్రకోదగ్రవై కాలమేఘము భాతి కాళిక రూపమున. ఉడుకు నెత్తురతోను ఉరుకు నాలుకతోను విస్ఫులింగ చట దుర్నిరీక్ష భీల నేత్రగోళాన్విత వక్త్రకుహరంబుతో భీమ భైరవనాద భయదోరు గంభీర గల జనిత వికటాట హాస విన్యాసమున దశ దిశాంతమ్ములను దద్దరిల్లగజేసి నిటలాక్షుని వోలె నీవు ఉరకలు వేసి అసురాదురాత్ములను అంతమ్ముగా చండముండాదుల ఖండించుటకు నీవు చాముండ రూపమున చరితార్థవై నిల్వ. నీ ఆన మేరకు చండిక.